నక్కపల్లి ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, సిబ్బంది అంతా కూడా నక్కపల్లి టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్నారు. నిర్వహించే క్రమంలో పోలీసులను చూసి ఒక రెండు వెహికల్స్ కార్లు మేము ఏదైతే అనుమానించి ఏ వెహికల్స్ కోసం అయితే మేము చెకింగ్ ఆపడానికని మేము ప్రయత్నం చేస్తున్నామో ఆ రెండు వెహికల్స్ డ్రైవర్లు కూడా మా పోలీసులను చూసి వెంటనే యూటర్న్ తీసుకొని తిరిగి విశాఖపట్నం వెళ్లే రోడ్డు వైపుకి టర్న్ అయి మూవ్ అవుతుండగా మా ఇన్స్పెక్టర్ గారు అలాగే ఎస్ఐ గారు సిబ్బంది అంతా కూడా వెహికల్స్ లో ఇమీడియట్ గా వాళ్ళని సినిమా పక్కిలో చేర్చేసి వాళ్ళని చేజ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో వెదులపాలెం జంక్షన్ దగ్గరకు వచ్చేసరికి ఒక కారు రోడ్డుపై వెళ్తున్న ఒక టూ వీలర్ ఆయన్ని డాష్ ఇచ్చి ఆయన గాయపరిచి వెంటనే ఆయన అక్కడి నుంచి ఆ కార్ని అక్కడ వదిలేసి పక్కనున్న జీడి తోటలోకి పారిపోవడం జరిగింది. రెండో కార్ని మన వాళ్ళు సక్సెస్ఫుల్ గా వెళ్లి చేజ్ చేయడం జరిగింది. చేజ్ చేసి పట్టుకున్నారు. అందులో ఉన్న డ్రైవర్ ని విచారించగా డ్రైవర్ పేరు నరేంద్ర, 26 సంవత్సరాలు, బర్తనా టౌన్, ఎత్తువా జిల్లా, ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి ఆయన డిస్క్లోజ్ చేయడం జరిగింది. ఆ కార్ని, రెండు కార్లను కూడా మనం చెక్ చేస్తే టోటల్ గా 369 కిలోల గాంజా వాళ్ళు ఓపెన్ గానే కారు డిక్కీలో వేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. ఈ రెండు వెహికల్స్, రెండు కార్లు కూడా నెంబర్స్ చూస్తే మన ఏపీ నెంబర్స్ ఉన్నాయి. AP 03 BD 5739 Volkswagen car ఒకటి, అలాగే AP 09 CE 1868 ఇది ఒక వెహికల్. ఈ రెండు కార్లు కూడా ఫేక్ నెంబర్స్ తో ఉన్నాయి. వెంటనే ఈ కార్ ఎవరిది, ఓనర్ ఎవరిది అని మనం చెక్ చేస్తే ఫేక్ నెంబర్స్ అన్నమాట. ఫేక్ నెంబర్స్ అయితే ఇమీడియట్ గా చాసెస్ నెంబర్స్ తీసుకొని మా ఎస్ఐ గారు, సిఐ గారు దాని తర్వాత ఒరిజినల్ నెంబర్స్ కూడా ట్రేస్ చేయడం జరిగింది. ఆ ఒరిజినల్ నేమ్ ప్లేట్స్ కూడా, నెంబర్ ప్లేట్స్ కూడా కార్లోని ఆ సీట్స్ కింద దాచారు, అవి కూడా సీజ్ చేయడం జరిగింది. అట్లాగే ఈ రెండు కార్లని, గంజాయి తరలిస్తున్న రెండు కార్లని, 369 కిలోల గాంజాని, అట్లాగే ముద్దాయి దగ్గర ఉన్న ఒక సెల్ ఫోన్ ని సీజ్ చేయడం జరిగింది. ఈ రోజున కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ముద్దాయిని. అట్లాగే ఎవరైతే టూ వీలర్ ఆయన శ్రీనివాసరావు గారు అని చెప్పేసి, ఆయన దేవవరం విలేజ్, ఆయన్ని కి చెయ్యి ఫ్రాక్చర్ అయింది ఆయనకి. ఆయన ఇమీడియట్ గా ముందు మన నక్కపల్లి హాస్పిటల్ కి షిఫ్ట్ చేసి ఆయన్ని అక్కడ ఫస్ట్ ఎయిడ్ ఇప్పించి అక్కడి నుంచి తుని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది.